నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కోసం తెలుసుకునే ముందుగా వృశ్చిక రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తున్నాయి. అలాగే కొన్ని విషయాలు మనం అంటే ఆదాయ విషయం అవ్వచ్చు. మరి ముఖ్యంగా మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో, అది చాలా తక్కువ, ఖర్చులనేవి విపరీతంగా పెరగడం మొదటిది. రెండవది పిల్లల కెరియర్ విషయం. అంటే ఇప్పుడు చదువుకుంటున్నారు చాలామంది, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లల విషయంలో. అలాగే మనకి జరిగేటువంటి విషయాలు చాలా పరిగణలోకి తీసుకుంటే పిల్లల మ్యారేజ్ విషయంలో కావచ్చు, మనకి రావాల్సినటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆగిపోవడం గాని, మనకి రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ పడిపోవడం గాని, ఆస్తుల విషయంలో గాని, అన్నదమ్ముల మధ్యన గొడవలు గాని, ఇలా ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రతి విషయంలో కూడా డిస్టర్బెన్స్ అనేదే కాకుండా మన పని ఏదైతే ఉందో అది చేతి దాకా వచ్చి ఆగిపోవడం కూడా మనకి చాలా ఎక్కువగా చూస్తున్నాం. అలాగే గత లాస్ట్ ఇయర్ అంటే 2024లో కూడా మనకి కొన్ని విషయాలు ఏవైతే అనుకున్నామో ఆ పనులన్నీ కూడా ఏవి కూడా సక్రమంగా జరగకపోవడంతోటి చాలా డిస్టర్బెన్స్ అయ్యాం. వీటి తోటుగా మనం ఎవరి కోసమైతే ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నామో, అది మనం ఎవరి కోసమైతే మన కుటుంబ సభ్యుల కోసమైతే ఎంత కష్టపడుతున్నామో, ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది కూడా మనకి దక్కకపోవడం. ఆ! ఏం చేసేవులే నువ్వు మా కోసం అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మనకి 2025లో చాలా బాధ పెట్టేటువంటి విషయంగా మనం పరిగణించుకోవాలి. అలాగే మనం ఈ 2025లో కూడా ఎంత కష్టపడ్డా ఆ కష్టపడ్డానికి ఫలితం ఏదైతే ఉందో దాన్ని మనం ఎంతో ఆస్వాదిస్తాం. ఆ! పర్వాలేదు సంపాదించుకోగలిగాము. నేను సంపాదించుకున్న దాని కోసం నా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ మనం ఎంత కష్టపడ్డా సరే మనకి సరైన గుర్తింపు అనేది ఏదైతే ఉందో అది కూడా రాకపోవడం కూడా మనకి వృశ్చిక రాశి వాళ్ళలోనే మనం చూస్తా ఉంటుంటాం. అలాగే అనురాధ నక్షత్రంలో డిస్టర్బెన్స్ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, అవమానాలు అవ్వచ్చు, ఇతరులు ఏదో రకమైనటువంటి సూటిపోటి మాటలతోటి మనసుని ఇబ్బందులు పెట్టేటువంటి మాటలతో మాట్లాడడం అనేది కూడా ఎక్కువగా చూస్తా ఉంటాం. అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే ఈ 13, 14, 15 ఈ జనవరి నెలలో మీరు ఓవరాల్‌గా 13, 14, 15, 16, 17 తారీఖుల్లో చూసుకుంటే ఎన్ని అవమానాలు, ఎన్ని మాటలతోటి ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయో మీరు ఈ 5 రోజులు కూడా మీరు చూసుంటారు చాలామంది. అంటే కొన్ని పరిస్థితులు ఏంటి, నేను ఎంతమందికి ఇంత సహాయం చేసినా సరే వీళ్ళు కూడా నాకు వెన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితా? నా అనుకునే వారందరూ కూడా నా కోసం ఇన్ని మాటలు మాట్లాడుకుంటున్నారా అనేటువంటి విషయాలు కూడా మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే పరిస్థితులు ఎప్పటికప్పుడు మీరు చాలా అంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు, అనురాధ నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు, సిక్స్త్ సెన్స్ అనేది మీకు చాలా ఎక్కువ. భగవంతుడు ఇచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ అవ్వండి.
అంటే మనం ఇతరులు వేసేటువంటి స్టెప్ ఏదైతే ఉందో మనం అది ముందుగానే పసిగట్టగలుగుతాం. కానీ అది మనం కొన్ని విషయాల్లో మనకి మనం చేసుకున్నటువంటి అందరిని గుడ్డిగా నమ్మడం. ఆ! అందరూ నా వారేలే. ఏమైపోతది? నా కడుపులో ఉన్న విషయాలు ఏమైనా బయటికి చెప్పుకుంటే నా వారే కదా! ఎక్కడ బయటికి పోతాయి అనుకుంటాం. కానీ మనం చేస్తున్నటువంటి ప్రతి పని కూడా అందరికీ తెలియదు. మనం ఏం చేస్తున్నాం? మన జీవితంలోని అప్పులు చేస్తున్నామా? ఇబ్బందులు పడుతున్నామా? బాధలు పడుతున్నామా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? ఈ విషయాలన్నీ కూడా బహిర్గతం అవ్వడంతోటి మనకు కొంచెం మనశ్శాంతిగా ఉండలేకపోయేటువంటి పరిస్థితులు కూడా ఏంటి ఎవరికి చెప్పుకోవాలి? నా అనుకునే వారికి నేను చెప్పుకున్నా సరే, ఆ బాధలతో వాళ్ళు అంటే నాకేదో రిలీఫ్ ఇస్తారు, ఏదో మంచి చెబుతారు అనుకునేవారు కూడా నన్ను ఇంతగా మోసం చేస్తారనేటువంటి విషయాలు కూడా. దీనితో పాటుగా కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, మరి ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం. కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, మన అనుకునేవారు ఏదో రకమైనటువంటి మాటలతో బాధపడడం. ఇలాంటివి మన ప్రతి విషయంలో కూడా, అది వైవాహిక జీవితంలో కూడా డిస్టర్బెన్స్ అనేది చాలా ఫ్యామిలీస్‌లో మన డిస్టర్బెన్స్ అనేది చూస్తా ఉంటుంటాము. అది గొడవలకి ఎందుకు గొడవలొస్తున్నాయి? ఎందుకు అసలు ఏంటి మా లైఫ్‌లో మేము ఏం చేసాము? అంటే శని తాలూకా ప్రభావం ఎంతగా ఉంటుందనుకుంటే చాలా మంది మనకి విషయాల్లోని ఏం జరిగినా సరే అది శని మీద అనుకుంటాం. ఏం జరుగుతున్నా సరే అది డబ్బు విషయంలో లాస్ అయినా, పిల్లల భవిష్యత్తయినా, పిల్లల కెరియర్ విషయమైనా, ఏదైనా సరే మనం ప్రతీది కూడా శని మీద తోసేయడంతోటి మనం అసలు మనం చేసుకోవాల్సినటువంటి ఏదైతే పనున్నదో ఆ పని మనం ఆధ్యాత్మికంగా చేసుకోగలిగినైతే వీటిల నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశం ఉంటుంది. మనకి రాహు తాలూకా ప్రభావం అవ్వచ్చు, కేతు తాలూకా ప్రభావం అవ్వచ్చు, కుజుడి తాలూకా ప్రభావం అవ్వచ్చు, ఈ 3 గ్రహాల తాలూకా ప్రభావం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ 2025లో చాలా ఎక్కువగా ఉండడం. దీని వలన మనకు కుజుడి తాలూకా ప్రభావం వల్ల వైవాహిక జీవితంలో కొత్తగా న్యూ మ్యారేజ్ అవ్వచ్చు. అలాగే మ్యారేజ్ అవ్వబోతున్నా సరే ముందుగా పెద్ద పెద్ద గొడవలు అవ్వడం, వైవాహిక జీవితంలో ఇబ్బందులు అవ్వడం, ప్రేమ వివాహాలు వ్యవహారాలు చేసుకున్నప్పటికీ కూడా ప్రేమ వివాహాలు చేసుకునేటప్పటికీ కూడా ఈ మోసాలు జరగడం. అలాగే ప్రేమలో అంటే మనకు తెలియకుండానే మన జీవితానికి మనం ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టేసుకోవడం కూడా మనకి ఈ కుజుడి తాలూకా ప్రభావంతో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన అనేవారు మనకి ఎంత చెప్పినా సరే వినిపించుకోకుండా మనం చేసేదే కరెక్ట్ అనేటువంటి భావన ఏదైతే ఉందో ఆ భావంతో వెళ్ళడం, మొత్తం అంతా కూడా తలకిందులు అవ్వడం. అయ్యయ్యో! ఎంత తప్పని చేశానని చెప్పి తర్వాత తెలుసుకోవడం, తర్వాత ఎన్నో గొడవలు, విడాకుల దాకా వెళ్ళడం, పరిస్థితులన్నీ కూడా తారుమారవ్వడం, అలాగే మనశ్శాంతి లేకపోవట అనేది కూడా మనం ఈ కుజుడి తాలూకా ప్రభావంతో మనం చూస్తా ఉంటుంటాం. అలాగే ఈ రాహు తాలూకా ప్రభావం వల్ల కూడా మన జీవితంలోని ఎంతో నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేయడం. మనం వ్యాపార రంగంలో అవ్వచ్చు, లేదంటే ఏ విషయంలో అయినా సరే ఆస్తుల విషయంలో అవ్వచ్చు, అందరూ మనవారే కదా! పర్వాలేదులే ఏమైపోతాయి అనుకునేటువంటి సమయాల్లోనే మనకి మోసం అనేది ఎక్కువగా జరగడం కూడా మనకి వృశ్చిక రాశిలోనే చూస్తుంటాము. అలాగే వైవాహిక జీవితంలో కూడా డిస్టర్బెన్స్ అనేది కూడా రాహు తాలూకా ప్రభావం. అలాగే తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన గ్యాప్ రావడం గాని, డిస్టర్బెన్స్ రావడం గాని, గొడవలు రావడం గాని, కోడళ్ళతో గొడవలు రావడం గాని, అల్లుళ్ళతో గొడవలు రావడం గాని, ఏదో ఒక రకమైనటువంటి సమస్యలనేవి కొత్త కొత్త సమస్యలనేవి రావడం మనం ఎక్కువగా చూస్తా ఉంటుంటాం. అలాగే కేతు తాలూకా ప్రభావం వల్ల ఇంట్లోనే ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి భార్యకైనా సరే, అమ్మగారికి, నాన్నగారికైనా సరే, ఎవరికో ఒకరికి పిల్లలకి గాని, మనకు గాని అనారోగ్య సమస్యలనేవి చాలా ఎక్కువగా రావడం, హాస్పిటల్‌కి వెళ్తుంటాం, చూపించుకుంటాం, డబ్బు ఖర్చు అవుతుంటది. కానీ అది ఏంటనేది కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. ఎందువల్ల ఈ ఇబ్బందులు, ఈ రోగాలు ఏంటి? మనకొచ్చే ఆదాయం ఈట్లికే సరిపోవట్లేదు. మళ్ళీ ఇందులో సగం అమౌంట్ అనేది అనారోగ్యాలకి ఖర్చు పెట్టడం, దీనితోటి కూడా కొంచెం మనసు అనేది కొంచెం బాగోలేకపోవడం, ఏంటి ఎంత సంపాదించుకున్నా సరే ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీనికి తోడుగా పిల్లల కెరియర్ మీద బాగా చదువుకుంటున్నారు. ఉద్యోగ అవకాశాలు ఎప్పుడొస్తాయి? ఏంటి? అంటే మనం ప్రతి ఒక్కళ్ళు కూడానండి భగవంతుడిని ప్రతిరోజు కూడా పూజించేది ఒక నాలుగే నాలుగు విషయాలు. భర్త ఆర్థికంగా నిలబడాలి. అలాగే మా కుటుంబంలో ఎలాంటి గొడవలు రాకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో ఉండాలి. పిల్లలు బాగా చదువుకోవాలి. పిల్లలు మంచి ఉద్యోగాలు రావాలి. 4 వాళ్ళొక మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే వాళ్ళకి ఏ గొడవలు లేకుండా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. మన మానవ జీవితంలో మనం ఆలోచించేటువంటి ఈ నాలుగే విషయాలు. ఈ 4 విషయాల్లోనే మన జీవితం అంతా కూడా మొత్తం తిరుగుతా ఉంటుంటది. ఈ 4 విషయాల్లోనే ఒక్కొక్క విషయాల్లో కూడా ఏదో రకమైన సమస్యలు, శత్రు భయం, గొడవలు, గోస, కుటుంబం మీద ఏదో రకమైనటువంటి మాటలు, దీనికి తోడుగా గొడవలు, అన్నదమ్ముల మధ్యన గొడవలు, ఆస్తి గొడవలు ఇవన్నీ కూడా ఈ 4 విషయాల చుట్టే తిరుగుతా ఉంటాయి. మనశ్శాంతి అనేది లేకపోవడం, పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనాలు వేయలేని పరిస్థితుల్లో కూడా మనకి అసలు ఏం జరుగుతుందో తెలియనటువంటి ఇబ్బందులు గాని, గొడవలు గాని, కొత్త కొత్త రకాల సమస్యలు. మరి వీటి నుంచి ఎలా బయటపడాలి? మీకు చాలా మందికి చెప్తుంటాను, ఎప్పుడైతే కుజుడి తాలూకా ప్రభావం ఎక్కువగా మన మీద ఉందో, మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, అలాగే భగవంతుని నామస్మరణ చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తున్నప్పుడు ప్రసాదం అంటే ఒక తీపి పదార్థం ఒక అర కేజీ కానీ, కేజీ కానీ పట్టుకెళ్ళి ఆ కొంచెం ప్రసాదం భగవంతుడికి పెట్టి మిగతా ప్రసాదం అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందరికీ పంచిపెట్టడం ద్వారా, అలాగే కొంచెం ఆహారం లేనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి బాగా పేదవారు మన గుడి బయట చూస్తూ ఉంటుంటారు. అలాంటి వారికి శాకాహారం అంటే భోజనం ఒక 2-3 ప్యాకెట్లు కొనివ్వడం కానీ, ఉదయం పూట అయితే ఒక టిఫిన్ పొట్లాలు ఒక 20 రూపాయలు, ఒక టిఫిన్ పొట్లాలు ఒక 5గురికో 10 మందికో మనం సహాయం చేయడం కానీ, నీరు తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి ముసలివారు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం వాటర్ బాటిల్ కొనేసి ఇవ్వడం కానీ, అలాగే రోడ్డు మీద ఉన్నటువంటి శునకాలు ఏవైతే ఉన్నాయో శునకాలకి కొంచెం బిస్కెట్లు, ఆహారం కానీ, లేదంటే తీపి రొట్టెలు ఇవ్వడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల మన కుజుడి తాలూకా ప్రభావం నుంచే కాకుండా రాహు, కేతు ప్రభావాల నుంచి కూడా, అంటే చాలామంది రాహు, కేతుల ప్రభావం ఉంటే శ్రీకాళహస్తి వెళ్ళాలి, పూజలు చేయించుకోవాలి. ఇవన్నీ ముందు మనం ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకోగలుగుతామో, ఎప్పుడైతే మనం ముందుగా ఉన్నటువంటి కష్టాల్లోంచి బయటపడడానికి చూసుకుంటాం. ఎందుకంటే ఎప్పుడో కాళహస్తి వెళ్ళాలి, ఎప్పుడో రాకేతలు పూజ చేయించుకోవాలంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిచేస్తది. ఈ మధ్యన మన అనేక రకమైనటువంటి సమస్యలు మన కుటుంబాల్లో కలగడం కూడా మనం చూస్తాం. ఈరోజు మన గుడికెళ్ళి పూజ చేసుకోవాలనుకుంటే దానికి వారం 10 రోజులు పెండింగ్ పడిపోతుంది. అలాంటిది అంత లాంగ్ వెళ్ళి కాళహస్తి వెళ్ళి పూజలు చేయించుకోండి. మీకు అంతా బావుంటది. ఇంత చేసుకునే బదులు మనకి దగ్గరలోనే చిన్న చిన్న ఆధ్యాత్మికంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలో ఉన్నటువంటి కష్ట, నష్ట బాధల్లోంచి ముందు మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. పిల్లల భవిష్యత్, పిల్లల కెరియర్, భర్త ఆరోగ్యం, భర్త ఆర్థిక వృద్ధి ఇవన్నీ కూడా డెవలప్ అవ్వడమే కాకుండా మన జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు పొందడమే కాకుండా, మన జీవితంలో మనశ్శాంతిగా ఉండడానికి కూడా అవకాశం చాలా 100% ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే శనివారం పూట కూడా మీకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. దర్శనాలు చేసుకుంటూ ఉండండి. ఆదివారం పూట మీ కుటుంబం అంతా కలిసున్నారు. ఏదైనా బయటకు వెళ్దాం అనుకున్నారు వెళ్ళండి. కానీ ఒక్క 10 నిమిషాలు ప్రతి వీధిలో కూడా ఒక శ్రీరాములు వారి గుడుంది. ఆ గుడికి కుటుంబం సమేతంగా వెళ్ళండి. దర్శనం చేసుకొని, పూజ చేసుకొని ఒక్క 10 నిమిషాలు మీరు ఆ గుడిలో కూర్చున్నట్లయితే మన కుటుంబంలో ఏవైనా సరే చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంది, గొడవలున్నాయి, మనశ్శాంతంగా ఉండటం లేదు. ఏదో ఒక అంటే అన్నీ ఉన్నా సరే ఏదో డిస్టర్బెన్స్‌గా మాకు అనిపిస్తుంది అనుకునేటువంటి వారు కూడా ఎప్పుడు కూడా శ్రీరామ నామం జపం చేసుకోవడం, గుడిలో కూర్చుండడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. మన జీవితంలోని ఏవైతే మన జీవితంలో ఏవైతే రాకూడదు అనుకుంటామో సమస్యలు, కుటుంబంలో వైవాహిక జీవితంలో మాకు ఈ సమస్యలు రాకూడదు భగవంతుడని మనం ఎప్పుడైతే కోరుకుంటామో, ఆ సమస్యల నుంచి కూడా మనం దూరం పడి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి కూడా ఎప్పుడు కూడా మన కష్ట, నష్ట బాధలుంటే కూడా శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా కాపాడుతుంటాడు. అందుకే అందరికీ చెప్తుంటారు. కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉండండి. ఎందుకంటే పిల్లల కెరియర్ బావుంటది. ఒక మంచి ఉద్యోగాలొస్తాయి, మంచి వివాహ సంబంధాలైతే ఒక వివాహ మ్యారేజ్ అయినటువంటి కుటుంబాల్లో కూడా చిన్న చిన్న సమస్యలున్నా సరే, ఆ సమస్యల నుంచి కూడా బయటపడడానికి కూడా ఈ ఆధ్యాత్మికంగా ఈ దానాలు చేసుకోవడం, పూజలు చేసుకోవడం, భగవంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల మనకున్నటువంటి ఏవైనా ఇబ్బందులుంటే ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా ఎప్పుడు కూడా అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు ఎందుకంటే ఒక్క అనురాధ నక్షత్రమే జ్యేష్ఠ కాకుండా విశాఖ మరి ముఖ్యంగా బిజినెస్ ఎవరైతే ఎక్కువగా వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళకి కూడా మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉన్నట్టు మీరు వ్యాపారంలోని మీ కుటుంబం మీద గాని ఏమైనా నరఘోష, నరదిష్టి ఏమన్నా వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి కూడా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ఒక నలుగురికి జవాబుదారంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సంఘంలో గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. మనం నలుగురికి ఒక మంచి విషయాలు చెప్పే అవకాశం ఉంటుంది. ఇలా మనం ఎప్పుడు ఆధ్యాత్మిక మనం ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, భగవంతుని పూజలు చేసుకుంటూ శనివారం పూట వెంకటరమణమూర్తి గుడికి వెళ్ళడం, మళ్ళీ చెప్తున్నాను. మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తుండడం. అలాగే వ్యాపారస్తులైతే మంగళవారం పూట కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. అలాగే అవకాశం ఉంటే కుటుంబ సమేతంగా ఆదివారం పూట శ్రీరాములు వారి గుడికి వెళ్ళి మీరు దర్శనాలు చేసుకుంటూ ఉండండి. ఇలాగ మనం ఎప్పుడైతే ఇంత చక్కగా మన వైవాహిక జీవితంలో ఎప్పుడు కూడా ఇలా ప్లానింగ్‌గా మనం ఎప్పుడైతే వెళ్తుంటామో, మన కుటుంబంలో సమస్యలు కూడా అదే ప్లానింగ్‌గా రాకుండా భగవంతుడు ఎప్పటికప్పుడు మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఎప్పుడు కూడా భగవంతుడు కూడా మనల్ని, ఎందుకంటే మనకి ఎంత కష్టం ఉన్నా, మనం ఎంతో కష్టపడతాం. ఆ విషయం అందరికీ తెలిసింది. వృశ్చిక రాశి వాళ్ళు పడ్డటువంటి కష్టం ఈ ద్వాదరాశుల్లో ఎవ్వరు కూడా పడరు. అంత కష్టపడతారు. అంత కరెక్ట్‌గా ఉంటారు. ఏదైనా ముక్కుసూటితనంగా ఉంటారు. రూపాయి ఇస్తారు, రూపాయి తీసుకోగలుగుతారు. అంత చక్కగా ఉంటుంది వీళ్ళతో వ్యవహారం కూడా. అలాగే పరిస్థితులకి అనుగుణంగా మారుతూ ఉంటారు. ఇంత చక్కనైన జీవితం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ అంటే ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్యాభర్తల మధ్య రిలేషన్‌షిప్ అవ్వచ్చు, సరదా, సంతోషాలు అన్నీ చాలా చక్కగా ఉంటాయి. కానీ ఏదో డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అది ముందు మనం దూరం చేసుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తు బావుండడం కోసం, మన వ్యాపారం అభివృద్ధి చెందడం కోసం, మన కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండడం కోసం ఇలా చిన్న చిన్న పూజలు చేసుకోవడం వల్ల కూడా మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే 21 అలాగే మనకి 22వ తారీఖు నుంచి కూడా 21 22/1/2025 నుంచి కూడా ఈ రాహుకేతుల నుంచి కూడా మనం బయటపడడానికి, కుజుడి తాలూకా ప్రభావం నీచ స్థితి నుంచి మనం బయటపడడానికి కూడా మనకు అనేక రకమైనటువంటి మీకు ఈ పరిహారాలు చెప్పాను. ఏది చేసుకున్నా సరే మన జీవితంలో ఒక ముందడుగు వేసే అవకాశం ఉంది. అలాగే మన టైము కూడా the best time or good time or వృశ్చిక రాశి అని చెప్పొచ్చు. ద 100% మన ఆర్థికంగా నిలబడడానికి కూడా మనకి 22వ తారీఖు నుంచి కూడా ప్రతి అడుగు కూడా సక్సెస్ అవ్వడానికి కూడా ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీకు అందరికీ తెలిసిందే జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. ఉంటానండి. మీ దిలీప్.